సమయాన్ని సరిగ్గా వినియోగించుకునే వాడికి మిగతా మంచి అలవాట్లు కూడా వాటంతటవే వస్తాయి. ఒక వ్యక్తి ఎంత ఉన్నత స్థితిని చేరుకుంటే అతడంతటి తీవ్రత కఠిన పరీక్షలను అధిగమించ ఉంటాడు. మానసికంగా శక్తివంతమైన వాళ్ళు ఎలాంటి కష్టాన్నైనా మరుసటి రోజుకల్లా మర్చిపోగలుగుతారు. జీవితం ఒక యుద్ధభూమి. పోరాడితే గెలిచేందుకు అవకాశం ఉంటుంది. ఊరికే నిల్చుంటే ఓటమి తప్పదు. పనిలో ప్రతిసారి సంతోషం లభించకపోవచ్చు, కానీ పని అన్నది లేకపోతే అసలు సంతోషం అనేదే ఉండదు. జీవితంలో సరైన వాటిని ఎంచుకోకపోవటం వలన సంతృప్తి, విజయం సాధ్యమవుతాయి. మనిషి సాధించిన విజయాలు సమాజానికి ఉపయోగపడితేనే అవి నిజమైన విజయాలు. మీరు ఉన్నతంగా ఎదగటానికి మీకు ప్రపంచం కావాలి. మీరు ఎదిగిన తర్వాత ప్రపంచానికి మీరు కావాలి. హృదయం పవిత్రమైనప్పుడు దారి విశాలంగా కనిపిస్తుంది, గమ్యం స్పష్టమవుతుంది. విజయం సాధించగలమనే విశ్వాసం ఉన్నవారు విజయం సాధించి తీరుతారు. అన్ని వేళలా విజయం అంతిమ లక్ష్యం కాదు, అపజయము మరణం కాదు. రెండిటికంటే ముఖ్యమైనది ధైర్యం. నిరాడంబరమైన తేనెటీగ అన్ని రకాల పువ్వుల నుంచి తేనెని లభించుకున్నట్టే తెలివిగలవాడు అన్ని పవిత్ర గంధాల నుంచి సారాన్ని గ్రహిస్తాడు. మీరు ప్రతిరోజు తృప్తిగా నిద్రించాలనుకుంటే ప్రతి ఉదయము ప్రతి ఉదయము ఒక చక్కటి సంకల్పంతో నిద్ర లేవాలి, అలవాటు చేసుకోవాలి. తన జ్ఞాపకాలతోనే జీవించేవాడు వృద్ధుడు అవుతాడు. భవిష్యత్తు గురించి ప్రణాళికతో జీవించేవాడు నిత్య యవ్వనంలో ఉంటాడు. ఆశించి జీవించే వ్యక్తిలో నటన ఉంటుంది. ఆశించకుండా జీవించే వ్యక్తిలో ఆత్మీయత ఉంటుంది. అసమర్థులకు అవరోధాలుగా అనిపించేవి సమర్థులకు అవకాశాలుగా కనిపిస్తాయి. నువ్వెంత కష్టపడి పనిచేస్తున్నావో చెప్పొద్దు, ఎంత పని పూర్తయిందో చెప్పు. ఏం చేయాలో ఎలా చేయాలి అని అర్థమయ్యే వరకు చేస్తూనే ఉండాలి. ఔన్నత్యం అంటే కోరికలను చంపుకోవటం కాదు, వాటిని అదుపులో ఉంచుకోవటం. అందం లేని లోటును మంచి స్వభావం పూర్తి చేస్తుంది, కానీ మంచి స్వభావం లేని లోటును అందం పూరించలేదు. మంచి పనికి మించిన పూజ లేదు, మానవత్వానికి మించిన మతం లేదు.